Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు మనం ఓట్స్ నువ్వుల లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా హెల్తీ లడ్డు. ఇది చేయడం చాలా ఈజీ, ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఓట్స్ లడ్డూని ఎలా చేయాలో చూద్దాం. ప్యాన్లో ఒక కప్పు ఓట్స్ వేసి లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని వేయించాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాత్రమే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వే పెట్టుకోపోతే త్వరగా మాడిపోతాయి. అదేవిధంగా మనం నువ్వులను కూడా వేయించుకోవాలి. వీటన్నింటిని చల్లారక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన ఓట్స్, నువ్వులు, బెల్లం, కొంచెం యాలకుల పొడి వేసి వీటన్నింటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్న దాంట్లో మనం కొంచెం నెయ్యిని కలపాలి. నెయ్యిని ఆ పౌడర్కి అంతా కలిసేలా మంచిగా కలపాలి. తర్వాత వాటిని లడ్డూలాగా చుట్టడమే, అంతే. Easy and tasty oats laddu ready. ఇది పిల్లలకి హెల్తీ స్వీట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇందులో అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి కాబట్టి. దయచేసి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.